మా మడి ఇదిగో ఇదంతా మా మడి. Hi hello friends, welcome to my channel. ఇక్కడ చూడండి మా మా ఊరు కుందూ నది ఏరైతే ఇది మొత్తం ఎలా ఉందో దీన్ని చూస్తేనే చాలా భయం వేస్తుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే ఉన్నాయి మొత్తం నీళ్ళే. చూడండి మొత్తం నీళ్ళే ఉన్నాయి ఇక్కడైతే. చాలా బాగుంది చూడడానికి. ఈవినింగ్ అయింది ఇప్పుడైతే, అందుకనేసి వచ్చినాము. ఇది మా ఊరు దగ్గర ఉండే ఇక్కడ కనిపించేటివి ఉమ్మెత్తి చెట్లు చూడండి, ఉమ్మెత్తి పూలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే చెట్లకు నీళ్ళు అయితే పడతాన్నాము. చెట్లు పూడ్చి ఐదు రోజులు అయింది కదా, ఇంకా నీళ్లు పట్టాలి. ప్రతిరోజు అయితే మా అత్త పడుతుంది. ఇంకా ఈరోజు ఎట్లా ఊరికి వచ్చినామని మేము పడదాంలే, మా అత్త కొంచెం పని తగ్గినట్లు అవుతుంది అనేసి పడతాన్నాము. ఇక్కడ మా ఆయన అయితే చెట్లకు నీళ్ళు పడతా అన్నాడు. ఈ నీళ్ళు వాటర్ ప్లాంట్ అది అది మాదే ఫ్రెండ్స్. అక్కడ నుంచి పైప్ అయితే వేసినాము ఇక్కడికి. ఉందండి వాటర్ ప్లాంట్ అయితే. వేస్ట్ నీళ్ళన్నీ ఇలా మేము పైప్ వేసి చెట్లకు పడతా ఉంటాము అప్పుడప్పుడు. వద్దులే. ఇక్కడ గోగాకు అయితే ఉంది, గోగాకు కూడా పోస్తా ఉన్నా. గోగాకు, అరటికాయలు, బెండకాయలు కూడా రెండు ఉన్నాయి. బెండకాయలు చూసి మొత్తం గోగాకు, ఇది మొత్తం గోగాకు ఫ్రెండ్స్. తెల్ల గోగాకు, ఎర్రది కాదు తెల్లది. తెల్లది ఏం బాగుండదు, ఎర్రది అయితే మనకు బాగుంటుంది. ఎర్ర గోగాకు పచ్చడికి కానీ పులగూర చేసుకోవడానికి బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి. ఇదంతా గోగాకు. ఇట్లా ఆకంతా కోస్తా ఉంటే మళ్ళీ ఇగురు పెడతా ఉంటుంది. తొందర తొందరగా కోయాలి ఆకు. అట్లే పెట్టేసినామంటే చెట్టు కూడా పైకి రాదు, ఇంకా అట్లనే ఉంటుంది. బాగా ముదిరిపోయి మనకు ఏం ఆకు అన్నీ అయిపోయినాయి. అదో బెండకాయలు కూడా ఉన్నాయి ఇక్కడైతే. ఇదిగోండి బెండకాయలు రెండు పీక్కున్నాం కదా.
దొండకాయలు కూడా ఉన్నాయి. ఇది వచ్చి నిమ్మ చెట్టు. ఇది వేరే చోట ఉండే ఉండింది. ఇంకా అక్కడ సరిగా ఎదిగి రాలేదని మళ్ళీ పీకి ఇక్కడైతే నాటినాము. ఆ ఇదేమో మళ్ళీ వాడిపోయేటట్లు ఉంది. ఏం బతుకుతుందో బతుకుదో కూడా మాకు అనుమానంగా ఉంది. చూడండి, నీళ్ళు అయితే పడతానే ఉన్నాం కానీ బతుకుందో బతకదో. దీనికి నీళ్లు పట్టు. చనిపోయిందిలే ఆ చెట్టు, ఇది వాడిపోయింది అంతా.
లేదులే. చూద్దాం, నీళ్ళు పెద్దాం, చూద్దాం.
నీళ్ళు పట్టినా కూడా అంతే, అది ఇంకా ఫస్ట్లోనే వాడిపోయిందంటే ఇంకా వాడిపోతానే ఉంటుంది. పర్వాలే, మొన్న నాటిన చెట్లు బాగానే ఉన్నాయి. ఇక్కడ ఒక పైప్ అయితే మీకు కనిపిస్తా ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉందో. ఒకసారిగా నీళ్ళు అయితే ఎంతలా ఉంటాయంటే ఇంకా ఆ నీళ్ళని చూస్తే భయం వేస్తుంది మనకు. ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ పైపు నీళ్లు ఏరు అంత ఫుల్గా నిండుతుంది కదా వర్షం పడి, అప్పుడు ఈ పైపు లేకైతే నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళు వచ్చి తొట్టి కాదండి, ఇదైతే పెద్ద బావి. ఇంకా కింద అయితే బావి ఉంది, పైన అయితే తొట్టిలాగా కట్టిండారు. ఎందుకంటే సేఫ్ గా ఎవరన్నా మనుషులు అందుకు ఆ దగ్గరికి పోయినా ఏం కాకుండా ఉండేదానికైతే సేఫ్ గా తొట్టిలాగా కట్టినారు. కానీ చాలా లోతుంది ఈ తొట్టి. ఎండితే ఎండినా నిండకపోయినా కింద ఒకైతే హోల్ ఒకటి ఉంటది. ఆ దాంట్లో నుంచి ఇంకా ఇక్కడ ఉండే పంట పొలాలకు మొత్తము నీళ్ళు అయితే పోతాయి. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు కరువు రాదు ఫ్రెండ్స్ ఇక్కడైతే. నీళ్లు లేవు అనే మాట లేదు మా ఊరు సైడ్ అయితే. ఎప్పుడైనా పంటలు పండించుకోవచ్చు మనము.